ఏజ్ ఇతనేనా ఎయిటీ సెవెన్ అతను ఇప్పుడు జరిగిందా?
Eighty eight eighty eight years చేసాం.
Eighty eight. ఇతని పేరు తెలుసుకోవచ్చా? మీ బృందం
పేరు సత్యనారాయణరావు.
పేరు
సక్సెస్ రేట్ ఎట్లుంది సార్?
పేర్లు రాయకూడదు.
సక్సెస్ రేట్ ఎట్లుంది sir?
పేరు.
Success hundred hundred percent success అయింది.
Any side effects మీరు కన్ అంటే మీకు వచ్చి మీ దృష్టికి వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ?
దానిలో ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు ఉంటాయి, కానీ అదృష్టవశాత్తు మనకు అటువంటి ప్రాబ్లమ్స్ రాలేవు. అయితే దీనిలో ఏంటంటే ఒకటి చేస్తున్నప్పుడు పక్షవాతం వచ్చే రిస్క్ అనేది ఉంటుంది. సర్జరీలో ఉంటుంది, దీనిలో ఉంటుంది. కానీ సర్జరీతో కంపేర్ చేస్తే దీనిలో గణనీయంగా తక్కువ ఉంటుంది ఈ స్ట్రోక్ రిస్క్. అది ఒక ప్రాబ్లం. రెండవది, చేస్తున్నప్పుడు కానీ తర్వాత కానీ ఈ హార్ట్ బ్లాక్ ఏర్పడి పేస్ మేకర్ పెట్టాల్సిన అవకాశం ఉంటుంది.
ఇట్లాంటి వాళ్ళకు ఆపరేషన్ ఎట్లా?
అంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఆపరేషన్.
ఈ పర్టికులర్ జబ్బు గురించి అయితే మనం ఇండియాలో cut off sixty five years పెట్టారండి. అరవై అంటే తర్వాత మొదలైతే హై రిస్క్ వాళ్ళకి చేశారో తర్వాత లో రిస్క్ వాళ్ళకి కూడా చేయడం మొదలుపెట్టింది. ఎందుకంటే ప్రొసీజర్ బాగుంది, పేషెంట్లు బాగుంటున్నారు కాబట్టి లో రిస్క్ టావీ అంటారు దాన్ని. అది కూడా ఇప్పుడు యాక్సెప్టబుల్ అయిపోయింది. మనం ఇండియాలో cut off sixty five years ఇచ్చారు. సిక్స్టీ ఫైవ్ అబోవ్ వాళ్ళకి ఈ జబ్బు కనుక్కుంటే మనం చేయొచ్చు. జనరల్గా ఏంటంటే ఈ వాల్వ్ పెట్టిన తర్వాత డ్యూరబిలిటీ అనేది ఉంటుంది, అంటే అది మళ్ళీ డీజనరేట్ కాకుండా ఉండేది. ఇట్లాంటి వాల్వ్స్ లోపల పది నుంచి
రిస్కీ కదా, హార్ట్ అనగానే భయపడతారు కదా ఇట్లాంటి వాళ్ళు.
అవును. అంటే జనరల్గా ఏంటంటే వాళ్ళకి వేరే కోమార్బిడిటీస్ ఉంటే వాళ్ళను ఒకరోజు ఎక్కువ ఉంచుతాము రూమ్ లోపల, ఆ తర్వాత పంపిస్తాము. కానీ ప్రొసీజర్గా యూజువల్గా తెల్లారి పంపించేస్తాం.
వాళ్ళకి ముందు సైకలాజికల్‌గా వాళ్ళకి అది ఏమన్నా ఇస్తారా సార్ మీరేమన్నా?
కౌన్సిలింగ్ ఉంటుంది.
అంటే వాళ్ళు హ్మ్.
అవునండి, ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే హార్ట్ టీమ్ అప్రోచ్ అని ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఈ ప్రొసీజర్ మనం చేసినా కూడా మోడరేట్ సెడేషన్ అనేది ఉపయోగిస్తాము. అందులో ఏంటంటే అనస్థెటిస్ట్ కూడా ఉండాలి. సో వాళ్ళు మేము లోకల్గా అనస్థీషియా తొడలో ఇంజెక్షన్ ఇస్తాము, సరిపోతుంది. అయితే అనస్థీషియా వాళ్ళు ఏంటంటే మోడరేట్ సెడేషన్ అని ఇస్తే ఏమైతే కలిగింది, వాళ్ళు కొలెస్ట్రాల్ ఉందా, షుగర్ ఉందా, బీపీ ఉందా ఇవి చూసుకుంటున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఇవి అదుపులో పెట్టుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఎల్డర్లీ పీపుల్ కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ వయసు వరకు రావడానికి కారణము వాళ్ళు హెల్తీ డైట్, తర్వాత మందులు వాడుకోవడం వల్లనే అంతవరకు రాగలుగుతున్నారు.
వాళ్ళ హెల్తీ డైట్ గాని, హెల్తీ ఆహ్, హ్యాబిట్స్. ఆ!
లేకపోతే ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం తాతలను చూసిన వాళ్ళమే మనం తక్కువ.
అవును.
ఎందుకంటే యాభై నలభై ఐదుకే వాళ్ళు అయిపోతుండేవాళ్ళు.
అవును.
సో అది మనకు వచ్చినటువంటి ఆరోగ్యపరంగా బాగుంది. మన దేశంలో కూడా మంచి అభివృద్ధి వస్తుందండి. హైదరాబాద్లో ముఖ్యంగా మంచి వర్క్ కూడా జరుగుతుంది. ఇంటర్నేషనల్ ఢిల్లీ, బాంబే, చెన్నై అటువంటి మహానగరాల్లో ఏవైతే అవైలబుల్ ఉన్నాయో మన హాస్పిటల్లో కూడా వెంటనే మనకు అవైలబుల్ అవుతాయి. దానికి తగ్గట్టు ట్రైనింగ్ తీసుకోవడం కానీ, లేకపోతే డాక్టర్స్ని రప్పించడం కానీ, అవి చేసి మేము ట్రైన్ అవ్వడం, నేర్చుకోవడం, టీం అంతా కూడా రెడీ చేయడం అనేది జరుగుతుంది.
ఇక ఎవరికైనా అఫోర్డబిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అడ్మినిస్ట్రేషన్ వాళ్ళతో మనం మాట్లాడి కొంత వాళ్ళకి వెసులుబాటు కలిగించి కూడా మనం చాలా వరకు అయితే కలిగింది. వాళ్ళు కొలెస్ట్రాల్ ఉందా, షుగర్ ఉందా, బీపీ ఉందా, ఇవి చూసుకుంటున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఇవి అదుపులో పెట్టుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఎల్డర్లీ పీపుల్ కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ వయసు వరకు రావడానికి కారణము వాళ్ళు హెల్తీ డైట్, తర్వాత మందులు వాడుకోవడం వల్లనే అంతవరకు రాగలుగుతున్నారు.
వాళ్ళ హెల్తీ డైట్ కానీ హెల్తీ హ్యాబిట్స్. అవును.
లేకపోతే ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం తాతలను చూసిన వాళ్ళమే మనం తక్కువ.
అవును.
ఎందుకంటే యాభై నలభై ఐదుకే వాళ్ళు అయిపోతుండే, తగ్గుతూ వస్తుంది. మొట్టమొదలు పెట్టినప్పుడు ఎక్కువ ఉండేది. ఇప్పుడు అవి వాల్వ్స్ కూడా కొత్త కొత్త మోడల్స్ తీసినప్పుడు సేఫ్టీ పెరుగుతున్నది, ఆ కాస్ట్ కూడా తగ్గుతున్నది. దీనివల్ల ఎక్కువ మంది ప్రజలకు అందుబాటులో వచ్చే అవకాశం.
మెడికేషన్ ఎన్ని రోజులు మెయింటైన్ చేయాలి సార్?
మామూలు యాస్ప్రిన్, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ వాళ్ళు జీవితాంతం వేసుకోవాల్సి ఉంటుంది.
వేసుకోవాలి సార్.
అదర్వైజ్ ఇంకా వేరే ఏమైనా కోమార్బిడిటీస్ ఉంటే, డయాబెటీస్ కానీ లేకపోతే కిడ్నీ ప్రాబ్లం అట్లాంటివి ఉంటే వాటికి తగ్గట్టు మందులు వేసుకోవచ్చు.